సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటును ప్రశాంత వాతావరణంలో వినియోగించుకోవాలని మండపేట రూరల్ సిఐ శ్రీధర్ కుమార్, అంగర సబ్ ఇన్స్పెక్టర్ అందే పరదేశీలు విజ్ఞప్తి చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలాగా ఓటర్లకు భరోసా కల్పించే ఉద్దేశంతో కపిలేశ్వరపురం మండలం అంగర, పడమర కండ్రిక, టేకి గ్రామాలలో కేంద్ర పోలీస్ బలగాలు కవాతు నిర్వహించారు. అనంతరం టేకి గ్రామ సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో పోలీసు అధికారులు పాల్గొని ప్రసంగించారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ఎటువంటి ప్రలోభాలకు గురికాకుండా స్వేచ్ఛగా వినియోగించుకోవాలని ఓటర్లను కోరారు. ఓటర్లకు మనోధైర్యం కల్పించాలనే ఉద్దేశంతో పోలీస్ కవాతు నిర్వహిస్తున్నామని సీఐ శ్రీధర్ కుమార్ తెలియజేశారు. నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవడంలో పోలీస్ సహకారం ఎల్లవేళలా ఉంటుందన్నారు.
ఎందుకు ఒప్పుకోవట్లేదంటే చెప్తాను నేను. ఏమో అమ్మాయిని హ్యాండ్ ఓవర్ చేయమంటున్నారు.
ప్రత్యేకంగా చట్టం ఉంది. ప్రకారం తిరిగేస్తే
కేసు అయితే కాదు. కాకపోతే కడితే అసలు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం ఎప్పుడు ఎలక్షన్ వస్తే పాతగా అందరినీ పిలుస్తారు. పిలిచి చేతిలో పెట్టి తీసుకెళ్ళి ఎంఆర్ఓ బయట అంటే రూపాయలు రూపాయలు మళ్ళీ ఆ వ్యక్తిగా ఏదైనా నేరం పాల్గొని ఆయన చేత ఆ రెండు గవర్నమెంట్ ఎక్సైజ్ లో మేము అలా బౌండరీ జరిగి ఒక లేడీ చాలా బండిలో కడియంలో ఏం చేస్తారు చేస్తే చాలా దొరికింది. అమ్మాయి దొరికింది, కడతావా జైలు పోతావా అన్నారు. ఏం చేస్తావు, ఇల్లు ఉంది, ఇల్లు తాకట్టేసుకుని రిలాక్స్ గవర్నమెంట్ కట్టి కట్టకపోతే మీరు పోవాలి. బౌండరీ అంటే మీకు ఏదో ఎంఆర్ ఆఫీస్ సంతకం పెట్టి పంపించేస్తారు, రాకూడదు. దానికి చాలా ఉంటుంది, దాని గురించి కూడా తెలుసు. అంతేకాదు ఈ కేసు ఎవరైనా కుటుంబం భవిష్యత్తులో ఉద్యోగాలనే రావు. ఉన్నారు కదా అమ్మాయిలు, ఈ ఉద్యోగాలు వచ్చినప్పుడు ఏం చేశారు? వెరిఫికేషన్ మీరు మీ మీద ఉన్నారు, మీరు ఏం చెప్తున్నారని మేము కాంగ్రెస్ పంపించే ఇంతకుముందు ముక్కులు తిరిగేసి ఉన్నారు లేదని కానీ వాళ్ళు సీసీ కంప్యూటర్ నొక్కని వచ్చారు. ఆ పేరు పేరు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ కేవలం అవ్వద్దు. దానికి పరిహారం చాలా ఆధారం ఉంటుంది. అదేవిధంగా ఓటు హక్కు నిర్భయంగా నిజాయితీగా వినియోగించుకోవడానికి వాళ్ళకి ఎప్పుడు కూడా పోలీసు వారు.
నుంచి మన ఫోర్స్తో మీ ఊరు వచ్చేవాళ్ళు. ఈ ఫోర్స్ అంతా కూడా రేపొద్దున్న ఎలక్షన్స్లో మన అంగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఉంటారు. ఎక్కడ ఏ ఇన్సిడెంట్ అయినా అక్కడికి వెంటనే వీళ్ళు పారామిలిటరీ ఫోర్స్ అందరూ కూడా వచ్చి మాకు సపోర్ట్గా డ్యూటీస్ నిర్వహిస్తారు. అదంతా గమనించి మీ గ్రామంలో ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా జనరల్ ఎలక్షన్స్ అన్నీ కూడా బాగా జరిపించి మీ ఊరికి మన పోలీస్ స్టేషన్కి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. మీరు మొత్తం ఈ రోజు అంతా తిరిగాము అన్ని ఊర్లోని. మీ పెద్దలు ఎవరైతే ఉన్నారో మీకు ఈ కుర్రోళ్ళని కానీ యూత్ని కానీ కంట్రోల్లో ఉంచుకొని ఆ రోజు ఎటువంటి ఇన్సిడెంట్ జరగకూడదు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 2014లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది ఇప్పటికి కూడా ఆ ముద్దాయిలు ఏమన్నారు, ఎక్కడున్నారు, మళ్ళీ ఈ ఎలక్షన్స్కి బైండ్ ఓవర్ చేశారా లేదా, అని పైన ఆఫీసర్స్ ఫాలో చేస్తారు. మేము కూడా ఆ దృష్టిలో ఉంటుంది. ప్రతి ఎలక్షన్స్ కూడా వాళ్ళని తీసుకెళ్ళి బైండ్ ఓవర్ చేస్తారు. ఇది జీవితాంతం. ఒకసారి ఎలక్షన్స్ టైంలో గొడవ జరిగింది, అందులో ముద్దాయిలన్నగా ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ జీవితాంతం ఏ ఎలక్షన్స్ జరిగినా, ఏ ఇంపార్టెంట్ మీటింగ్ జరిగినా వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తారు. సీరియస్ కేసు అయితే, పెద్ద కేసు కొట్లాట్లాంటివి అయితే అతని మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తారు. ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఎప్పటికైనా తీస్తారా, ఆడు చనిపోవాలి, లేదంటే మంచం పట్టేయాలి అంతే. అప్పుడు దాకా ఆడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతాడు. రేపు పొద్దున్న స్కూల్లో వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ పాప మ్యారేజ్ అప్పుడు కానీ ఎంత అవమానంగా ఉంటుంది చెప్పుకోగలరా స్కూల్లో? దీన్ని ఇతను చేసింది చిన్న తప్పు అయి ఉండొచ్చు ఎలక్షన్ టైంలో, కానీ దానివల్ల రౌడీ షీట్ ఓపెన్ అవుతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అవన్నీ గుర్తుంచుకుని మీరు అదేవిధంగా మీ పిల్లలు అవ్వచ్చు, మీ తమ్ముళ్ళు అవ్వచ్చు, మీ ఇంటి వారికి కూడా ఆ రోజు, ఆ రోజనే కాదు, pre poll day, post poll day, elections తర్వాత అయ్యాక కూడా గొడవలు జరుగుతాయి కొన్ని చోట్ల. ఏది కూడా మీరు వ్యక్తిగతంగా తీసుకోవద్దండి. మీ పార్టీ పరంగా మీరు సపోర్ట్ చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ వ్యక్తిగతంగా మీరు తీసుకున్నప్పుడు మీరు ఇబ్బంది పడతారు.